హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొన్ననైతే మామయ్య వాళ్ళ కోడలికి అయితే అప్పలు చేసుకుపోయినా కదా, అందుకని చెప్పి అయితే మా మూడో చిన్నమ్మ వాళ్ళ కోడలు కూడా అడిగింది అప్పలు చేసుకురా అక్క అని. ఆ పిల్ల అయితే ఇప్పుడు 5 నెలలు ప్రెగ్నెంట్, ఫస్ట్ పాప. ఇప్పుడు బాబు పుట్టాలని అందరూ కోరుకోండి. పప్పు చెక్కలు చేస్తున్నాను మా మరదల కోసం అయితే. ఫస్ట్ బియ్యం పిండి తీసుకోవాలి, కొంచెం జీలకర్ర, నానబెట్టిన నువ్వులు, దగ్గర నువ్వులు నానబెట్టుకుంటే చిటపటలు ఆడవు. పెసరపప్పు కూడా గాలించుకొని తీసుకోవాలి, పొట్టు పెసరపప్పు. పప్పు చెక్కలకి పప్పు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. శనగపప్పు నానబెట్టుకున్నది ఒక 4 గంటలు నానబెట్టి ఉండాలి, మంచిగా నానింది చూడండి. కరివేపాకు ఒక 4-5 రెమ్మలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా ఘాటుగా ఉంటుంది, బాగుంటుంది కూడా. సరిపడినంత ఉప్పు, కోసం వేసుకోవాలి కారం అయితే. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు బాగా కాగబెట్టుకొని వేసుకోవాలి. కొంచెం పిండే కాబట్టి ఒకటేసారి కలిపి పెట్టుకుంటున్నాను నేను. పిండి అంతా ఇట్లా ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్నవి తీసుకొని చక్కెర నొక్కుకోవాలి అంతే. ఇంత ఇంత ఉండలు తీసుకోవాలి.